Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఎక్కడ చూసినా వరదలు, లోతట్టు ప్రాంతాలు జలమయమైపోతున్నాయి. ముఖ్యంగా కామారెడ్డిలో కురిసినటువంటి వర్షాలకు చాలా చోట్ల లోతట్టు ప్రాంతాలతో పాటు కొన్ని కాలనీలైతే జలమయంలో చిక్కుకున్నాయి. ప్రజలకి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. అయితే ఇటువంటి పరిస్థితిలో ఉన్న ప్రజలకు ఉన్న పలంగా అడగకుండా సహాయక చర్యలు అందించాల్సినటువంటి ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే, సాయం చేయండి సారని ఒక ఉన్నతాధికారికి ఒక సామాన్యుడు వరదలో చిక్కుకొని దిక్కుతోచని స్థితిలో ఫోన్ చేస్తే యూజ్లెస్ ఫెలో అని తిడుతున్నాడట. నిజం, ఇది ముమ్మాటికి నిజం. ప్రజలే స్వచ్ఛందంగా సహాయ సహకారాలు అందిస్తామని ముందుకు వస్తుంటారు. కానీ ప్రజల సేవ కోసం ఉపయోగించేటటువంటి ప్రభుత్వ అధికారులే ఈ విధంగా తిట్లదండకాలకు దిగుతుంటే ప్రజలు ఎవరిని అడగాలి, ఎవరి దగ్గర సాయం పొందాలి? ఆ సంబంధిత శాఖకు సంబంధించినటువంటి ఒక ప్రభుత్వ అధికారి తీరుపై ఒక ఎస్డిఆర్ఎఫ్ ఇన్ఛార్జ్ అధికారి అతను IPS Nagireddy సాయం చేయండి, మేము వరదలో చిక్కుకున్నామంటే ఎలా మాట్లాడారో ఇప్పుడు మీకు ఆడియో వినిపిస్తాను, వినండి.
IPS ఫోన్ నేను కాల్ చేసి, సార్ మేము ఇక్కడ నుంచి కాల్ చేస్తున్నామంటే ఒక్క నిమిషం నేను తీసుకుంటాను.
ప్రశ్నించే గొంతు గొంతును అని అనగదొక్కిరు. ప్రశ్నించే గొంతును అనగదొక్కిరు. ఈ ఎవరైతే ఈ మన the department చూసే Nagireddy IPS గారు మాట్లాడి మాట్లాడి తర్వాత మళ్ళీ చేస్తే బ్లాక్ లిస్ట్ లో పెట్టడం జరిగింది నంబర్. ఇప్పుడు మా వెనక బ్రాహ్మణ్స్ కుటుంబం ఉండే సింగిల్ పోర్షన్.
Nagireddy గారు సార్, సార్ నిన్న నేను కామారెడ్డి నుంచి కాల్ చేశాను సార్, మీ సైడ్ నుంచి రెస్పాన్స్ ఏం లేదు, మా దగ్గర ఫ్లడ్డింగ్ ఇంకా ఉంది.
ఎవరు? ఏ నోరు మూసుకోండి. మీరు నేను పిచ్చా మీకేమన్నా? ఆ? ఉద్యోగం కరెక్ట్ గానే చేస్తున్నారు కదా అందరూ, అందరిని రెస్క్యూ చేస్తున్నారు, మీరు మాట్లాడుతున్నారు మీరు.
ఉద్యో ఉద్యోగం ఏంటి సార్, మా వాళ్ళు నిన్న almost life and death situation ఉండే సార్.
Shut up.
చూస్తున్నారు కదా, ఇది రెస్పాన్స్ అండి గవర్నమెంట్. ఆయన ఏంటండి పబ్లిక్ సర్వెంట్, మేము ఎంత రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడాం చెప్పండి. మీ ముందే కదా మాట్లాడింది, ఇంతకంటే రెస్పెక్ట్ఫుల్ ఎవరన్నా మాట్లాడా? పిచ్చోళ్ళయ్యా అంటారు, మేము పిచ్చోళ్ళమా? ఆయన మంచోడా? ఓట్లు వేసిన వాళ్ళం పిచ్చోళ్ళు. సివిల్ సర్వీసెస్ నార్మల్ సర్వీస్ కాదు. ఒక సివిల్ సర్వెంట్ కి ఎంత రెస్పెక్ట్ ఇయ్యనో అట్మోస్ట్ రెస్పెక్ట్ ఇస్తాం. నేను యాజ్ అ చార్టెడ్ అకౌంటెంట్ ని నేను ఏ
ఓకే, చూశారు కదా, ఒక వ్యక్తి తాను అర్ధరాత్రి పూట దిక్కుతోచని స్థితిలో ఫోన్ చేస్తే అసహనం, చివాట్లు, పైగా బ్లాక్ లిస్ట్లో పెట్టి పిచ్చా నీకు, యూజ్లెస్ ఇటువంటివి పదాలన్నీ ఉపయోగించి తిట్టారు. మరి పొద్దున చేసిన తర్వాత సరే రాత్రి ఆ విధంగా బిహేవ్ చేశారంటూ పొద్దున కూడా ఆ వరద ప్రవాహం కానీ ఆ నీరు కానీ తగ్గకపోవడంతో ఒక ఎస్డిఆర్ఎఫ్ ఒక ఎస్డిఆర్ఎఫ్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి IPS Nagireddy ఒక అధికారికి ఫోన్ చేస్తే యూజ్లెస్ అంటూ ఒక పిచ్చోడా అంటూ తిట్టారు. మళ్ళీ పొద్దున చేసినా కానీ మీడియా ముఖంగా కూడా వాళ్ళు ఎలా మాట్లాడారో చూడండి అంటే మళ్ళీ మరొకసారి ఫోన్ చేసినా కానీ సేమ్ అదే సీన్ రిపీట్ అయింది. అసలు ఆయన ఏ టైంలో డ్యూటీ చేస్తారు? ఇంకా రాత్రి ఫోన్ చేస్తే తిట్టారు, పగలు ఫోన్ చేస్తే తిట్టారు. మరి ఏ టైంలో ఆయన ఫో ప్రజలకు అందుబాటులో ఉంటారు? ఆయన అందుబాటులో లేకపోయినా కానీ మిగతా వాళ్ళు డ్యూటీలో ఉంటారు కదా. ఆ అధికారులను అప్రమత్తం చేయాలి కదా. అసలు ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు. విపత్తు సమయంలో ప్రజలను ఆదుకోలేని ఈ అధికారికి బాధ్యతలు ఎందుకు అంటూ ప్రజలైతే ఇప్పటికే మండిపడుతున్నారు. నిన్నటికి నిన్న కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు వరదల్లో చిక్కుకుపోయిన వారి కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో కేంద్ర సహాయం తీసుకుని హెలికాప్టర్ ద్వారా సహాయక చర్యలు చేపట్టారు. ఈయనకంటే పై స్థాయి వాళ్లే అయినా కానీ వాళ్ళు ఇంతలా ఆరాట పడుతుంటే ప్రజలకు సేవ చేయాలని ఈ అధికారికి అలాంటివి ఏం చూడరా, అలాంటి వీడియోలు చూడరా, అలాంటి వార్తలు వినరా, వాటిని స్ఫూర్తిగా తీసుకోరా? ప్రజలకు ఉపయోగపడని ఈ అధికారం ఎందుకు, అధికారాలు ఎందుకు? ఇప్పుడు ఈ విషయంపై ప్రజలైతే చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విపత్కర పరిస్థితిలో స్వచ్ఛందంగా పోగా స్వచ్ఛందంగా వెళ్ళి అసలు ఏం జరుగుతుంది ఏంది అని సంబంధిత శాఖ అధికారే కదా ఇలా దుర్భాషలు ఆడడం ఒక IPS స్థాయికి అధికారి ఆయన స్థాయికి తగదు అంటూ ప్రజలు కూడా ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు వాళ్ళకి తిండి కానీ, లేకపోతే నివాసానికి కానీ, లేకపోతే ఆ ప్రదేశం నుంచి సురక్షిత ప్రదేశాలకు తరలించేదానికి కానీ ఎంతగా సహాయ సహకారాలు అందిస్తుంటారు. కానీ ఆ శాఖకు సంబంధించిన అధికారి మాత్రం ఈ విధంగా దుర్భాషలాడడం అనేది నిజంగా ఎటువ ఇటువంటివి క్షమించడానికి అర్హులు కారు. దీనిపై ప్రజలు కూడా తీవ్రంగా మండిపడుతున్నారు. సో ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి బర్డ్ మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.